Hindu మతంలో సతీని అని అవహేళనగా మాట్లాడుతున్నారు. ఈ సతీ అనేటువంటి వ్యవస్థ ఇస్లామిక్ దుర్మార్గాలకు ప్రతీక అన్న విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. మహమ్మద్ ప్రవక్త తన యుద్ధ విద్యల్లో ఒక భాగంగా శృంగార బానిసలు అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసింది. ఎవరైతే అన్య మతస్థులు, ముఖ్యంగా జ్యూసు, క్రిస్టియన్స్తో యుద్ధం చేసినప్పుడు వాళ్ళ స్త్రీలను అపహరించి వాళ్ళని శృంగార బానిసలుగా, అంటే సెక్స్ స్లేవ్స్గా అమ్మడం కానీ వ్యాపారం చేయడం కానీ జరిగింది ఆనాటి కాలం నుంచి. ఇది సున్నాలో కూడా ఉంది. తర్వాత ఇదే వ్యవస్థ భారతదేశంలో కూడా రావడం జరిగింది. రాణి పద్మావతి కాడి నుంచి ఎంతోమంది స్త్రీలు అందరూ కూడా తన ప్రాణాలు త్యాగం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ స్త్రీలు తమ భర్తలు ఓడిపోయిన తర్వాత వీళ్ళని బానిసలుగా తీసుకొని వీళ్ళని డెమాస్కస్, బాగ్దాదు అక్కడంతా కూడా గుడ్డలు విప్పి అంగాంగ సౌందర్యాన్ని బయట చూపిస్తూ వాళ్ళని ధరలు నిర్ణయించి వ్యాపారం చేసేటువంటి పరిస్థితి, వాళ్ళని శృంగార బానిసలుగా చేసేటువంటి పరిస్థితి ఉన్న కారణం చేత ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తమ మీద ఉండరాదని, తమ కుటుంబం యొక్క గౌరవము, తమ యొక్క వ్యక్తిత్వానికి మచ్చ కలగకూడదని సతీ అనే ప్రక్రియ భారతదేశంలో ఆనాటి కాలంలో ఎక్కువగా ఉంది. ఇది ఖండించదగ్గ విషయం. దీనికి మూలమైనటువంటి వ్యక్తులు చేసే దుర్మార్గాన్ని కూడా మనం తీవ్రంగా ఖండించాలి. దీన్ని మాత్రం చాలామంది మాట్లాడరు. ఏదైతే ఇస్లామిక్ దుర్వ్యవస్థను మాట్లాడరు.